జై శ్రీమన్నారాయణ.
రామచంద్రుడు అంతఃపురములో నుంచి వస్తూ ఉంటే ప్రథమ ద్వారములో లక్ష్మణుడు ఉన్నాడు. వినయంగా నమస్కరిస్తూ అంజలిపుటం స్థితం, రాముడిని అనుసరించటము కోసమని లక్ష్మణుడు నమస్కరిస్తూ సిద్ధంగా ఉన్నాడు. అదిగో రాముడు మధ్యద్వారాన్ని దాటుతూ ఉన్నాడు. అక్కడ రాముడు తన స్నేహితులని, తనని చూడటం కోసం వచ్చినటువంటి వారిని అందరినీ కూడా చూసి పలకరిస్తూ ఆరురోహ రథోత్తమం, దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి వాడు, ఆజానుబాహు విగ్రహం కలిగినటువంటి వాడు, పుండరీక విశాలాక్షౌ చక్కనైనటువంటి అందమైనటువంటి విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు, విశాలమైనటువంటి లలాటము కలిగినటువంటి వాడు, విశాలమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి వాడు. అట్లాంటి మన రామచంద్రుడు రాజతం రాజనందన, ప్రకాశిస్తున్నటువంటి మన రామచంద్రుడు అక్కడ ఒక రథములోనికి ఎక్కుతూ ఉన్నాడు. ఆ రథము రాముడి వల్ల ప్రకాశిస్తోందా, ఆ రాముడు రథం వల్ల ప్రకాశిస్తోందా అన్నట్టుగా ఉంది సన్నివేశము. అటువంటి రథము, విశాలమైనటువంటి రథము, మణులు బంగారముతో అలంకరించబడినటువంటి రథము, బలిష్టమైనటువంటి గుర్రములు కలిగినటువంటి రథము. దేవేంద్రుడులాగా రాముడు ఆ రథములోనికి ఎక్కుతూ ఉన్నాడు. ఆ రథములో నుంచి వచ్చేటటువంటి ధ్వనులు, ఆకాశము, దిక్కులు అన్నీ ఆ ధ్వనిలో మునిగిపోయాయి. మహేంద్రగిరి నుంచి బయటికి వస్తున్నటువంటి చంద్రుడిలాగా ఉన్నాడు మన రామచంద్రుడు. శ్రీమాన్ మహేంద్రాత్ ఇవ చంద్రమాహ, చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాడు, చాలా గంభీరంగా కనిపిస్తూ ఉన్నాడు మన రాజనందనుడు రామచంద్రుడు. అదిగో రథములోనికి ఎక్కుతూ ఉన్నాడు. స్వామి రథములోనికి ఎక్కగానే వెనకనే చిత్రచామరాలు పట్టుకొని వెనక నిలబడి ఉన్నాడు అన్నను కాపాడుకోవటం కోసము లక్ష్మణుడు. అన్నా రామా, నీ మీద ఎండ కూడా పడడానికి వీలు లేదు అన్నట్టుగా ప్రేమతో రాముడిని కాపాడుకుంటూ ఉన్నాడు లక్ష్మణస్వామి. అందరూ చూస్తూ ఉన్నారు, పురజనులు చూస్తూ ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద ధ్వనులు చేస్తూ ఉన్నారు. ఆనందముతోని రాముడిని చూడగానే ఒక్కసారి మనసులో నుంచి ఆనందము పై పైకి పై పైకి వస్తూ ఉంటే ధ్వనులు చేస్తూ ఉన్నారు.
చాలామంది రాముడి వెనకే పరిగెడుతూ ఉన్నారు, చాలామంది అనుసరిస్తూ ఉన్నారు, చాలామంది ముందర పెడుతూ ఉన్నారు. రాముడు భద్రంగా ఉండాలి, రామా నువ్వు క్షేమంగా ఉండాలి అంటూ స్తోత్రాలు చేస్తూ ఉన్నారు పండితోత్తములంతా. నాదస్వరాలు, సింహనాదాలు చేస్తూ ఉన్నారు రాముడిని చూడగానే. ఇండ్లలో నిలబడినటువంటి స్త్రీలంతా ఒక్కసారి బయటికి వచ్చి రామా నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు క్షేమంగా ఉండాలి అంటూ పుష్ప వర్షము కురిపిస్తూ ఉన్నారు రామచంద్రుడి మీద. సీతమ్మ ఎన్ని నోములు నోచుకుందో, ఎన్ని వ్రతాలు చేసిందో, ఎన్ని జన్మలలో తపస్సు చేసిందో, ఇట్లాంటి రాముడు దొరికాడు సీతమ్మకి భర్తగా అంటూ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు పరమ పారవస్యముతో చెప్పుకున్నటువంటి రామనామాన్ని ఆర్తితో హృదయము నిండా రాముడి మీద సీతమ్మ మీద ప్రేమతో చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.